Audio Jungle. Audio Jungle.
Medak జిల్లా రామాయంపేట మండలం ఝాన్సీలింగాపూర్ గ్రామానికి చెందిన బీజేపీ సీనియర్ కార్యకర్త నర్ల రమేష్ గురువారం రోజున ఝాన్సీలింగాపూర్ గ్రామ శివారులోని ఎర్రకుంట వద్ద ఉన్నటువంటి వ్యవసాయ పొలం ఒడ్డు మీద నుండి ప్రమాదవశాత్తు కాలు జారి బురదలో బోర్లపడడంతో అదే క్రమంలో గుండెపోటు రావడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. మరణ వార్త తెలుసుకున్న బీజేపీ మెదక్ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్, మండల అధ్యక్షుడు గొల్లపల్లి నవీన్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్నమైన శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ సభ్యుడు వెలుముల సిద్ధరాములు, పట్టణ అధ్యక్షుడు శీలం అవినాష్ రెడ్డిలు బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. T S G news, Ramayampet.
Fits ఉన్నదేమో అని అనుకుంటాను. ఫిట్స్ ఏం లేదు. ఇట్లా రెండు రోజుల ముందు జ్వరం వచ్చింది ఏదో అని చెప్పేసి
ఎంత వయసు ఎంత?
ఫిఫ్టీ అంతే, ఫిఫ్టీ ఫిఫ్టీ టూ రేంజ్ ఉంటుంది. ఉన్నాడా రాజా? రాజన్ ఉన్నాడా? ఒక అమ్మాయిని మా కూతురు ఇచ్చారు.
ఉమ్.
అమ్మాయి అంటే ఆడపిల్ల కొడుకు ఇచ్చారు లింగాపూర్ ఊళ్ళోనే, చెల్లె కొడుకు నేను
ఆహా. మళ్ళా కూతురు ఏమో డెలివరీ.
మొన్ననే ఆ రోజు పురుడైన ఉండే, రాత్రి పురుడైంది.
మొన్న ఆ నైట్ పూర్ణ తెల్లారే చనిపోయిండు.
ఓకే. ఆ, ఇక తప్పదు. లేకపోతే సడన్ అట్లా కదా, అప్పటిదప్పుడు మంచిగా ఉన్నోడు సరే ఏదో బాగా హెల్త్ బాగాలేక ఇదో అదో అన్నట్టుగా సడన్గా వెళ్ళిపోయిందంటే ఆయన ఆయుష్ అంతే.
అదే.